ఈరోజు నేను బాగా వచ్చింది కదండి gongura కోసుకుంటాను. ఈరోజు నేను కోసిన gongura అండి ఇదే. నేను స్టోర్ చేస్తా, కడిగి ఆరబెట్టి. శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసిన తర్వాత నీళ్లు వాడేదాకా చిల్లుల బుట్టలో పెట్టుకున్నా. ఇది అయిపోయిన తర్వాత నీళ్ళు వాడిన తర్వాత క్లాత్ మీద ఆరబెట్టుకుంటాం. చూడండి, కడిగేసి ఆరబెట్టుకున్నాను నిన్న. ఈ ఆరింది ఈ జిప్లాక్లో పెట్టుకోవచ్చు. చూసారా, మొత్తం ఆకంతా ఇంత మొత్తం ఆకు ఒక దానిలోనే పట్టేసింది. సరే, మొత్తం అంతా పెట్టాను. దీన్ని క్లోజ్ చేసుకుంటున్నాను. కొంచెం వదులుకొని దీనిలో ఈరంతా తీసుకోవాలి. చూసారా, కొంచెం దీన్ని వదులుకున్నాను. ఇందులో పెట్టి ఇది ఇందులో గాలంతా తీసేద్దాం. చూసారా, ఇది పాడవకుండా మంచిగా ఉంటుంది. ఇలాగా మనం డీప్లో పెట్టుకుంటే అయిపోతుంది. సంవత్సరంలో మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు, దీన్ని వాడుకోవచ్చు.